నేను లోకల్, సినిమా చూపిస్తా మామ, హలో గురు ప్రేమ కోసమే, తమాకా వంటి విభిన్న కథాంశాలతో సూపర్ హిట్ చిత్రాలను అందించి విజయవంతమైన డైరెక్టర్గా పేరు తెచ్చుకుని వరుస విజయాలతో దూసుకువెళ్తున్న డైరెక్టర్ నక్కిన త్రినాథరావు గారు. ఏప్రిల్ ఇరవై ఏడున త్రినాథరావు గారు పుట్టినరోజు. ఇటీవలే మజాకా చిత్రంతో యువతను ఆకట్టుకున్న త్రినాథరావు గారు మరికొన్ని చిత్రాలతో తన అరుదైన మార్కుతో అలరించేందుకు సిద్ధంగా అయితే ఉన్నారు. ప్రస్తుతం యువ హీరో హవీష్తో స్పెషల్ జోనర్లో కొత్త చిత్రాన్ని తెరకెక్కించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఫ్యామిలీ వినోదాత్మక చిత్రాల కోసం ఎదురుచూసే ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకుని భారీ చిత్రాన్నే ప్లాన్ చేస్తున్నారని ఇండస్ట్రీ టాక్. అలాగే యువతను సైతం ఈ చిత్రం ఆకట్టుకునేలా కథ సిద్ధం చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఈ ఇద్దరి కాంబినేషన్లో రాబోతున్న సినిమా మంచి విజయాన్ని అందుకోవాలి. హాస్యం, ప్రేమ కథాంశాలతో యువతను బాగా ఆకట్టుకునే డైరెక్టర్ త్రినాథరావు గారు మరిన్ని విజయవంతమైన చిత్రాలను అందించాలని మనసారా కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.